Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి పర్యటన విరమించుకున్న సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, దేవాలయానికి వెళ్ళే వాళ్ళ మతం అడుగుతారా? అసలు ఇదేం దేశం, ఇదేం సెక్యులరిజం, సెక్యులరిజంలో అన్ని మతాలు సమానమే కదా, ఎందుకు ఇన్ని ఆంక్షలు పెట్టారు, ఇదేం హిందూయిజం అని ఆయన మాట్లాడారు. వాస్తవానికి సెక్యులరిజంలో అన్ని మతాలు సమానమే, ఏ మతానికి ఉన్నత స్థానం ఉండదు, ఎవరు ఏ మతాన్నైనా ఫాలో అవ్వచ్చు, ఆ స్వేచ్ఛ ఉంటుంది, మత స్వేచ్ఛ ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఎలాంటి నిబంధనలు ఆంక్షలు పెట్టరు. నువ్వు ఈ మతాన్ని ఫాలో అవ్వు, ఈ మతాన్ని ఫాలో అవ్వద్దు, ఇలాంటివి ఏమి ఉండవు, అందరినీ ఈక్వల్గా చూస్తారు. కానీ ప్రార్థనా మందిరాల విషయానికి వస్తే ఏ మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలైనా అక్కడ కొన్ని సంప్రదాయాలు ఉంటాయి, ఆ సంప్రదాయాలను పాటించాలి, అక్కడ ఆచారాల ప్రకారం నడుచుకోవాలి. తిరుమలలో సంప్రదాయ వస్త్రధారణతో దేవుణ్ణి దర్శించుకోవాలి. అక్కడ జీన్స్ ప్యాంట్లు, టీషర్ట్లు వేసుకుని వెళ్తా అంటే కుదరదు. వేరే మతానికి చెందిన వాళ్ళు, హిందువులు కాకుండా అదర్ రిలీజన్ వాళ్ళు ఎవరన్నా అయితే కనుక డిక్లరేషన్ ఇవ్వాలి. నేను సో అండ్ సో మతానికి చెందిన వాడిని, అయినా నాకు శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, అందుకే వచ్చాను, విశ్వాసం ఉంది, వచ్చాను దర్శనానికి అని డిక్లరేషన్ ఇవ్వాలి. ఇలాంటి డిక్లరేషన్ ఇవ్వటం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఇష్టం లేక విషం కక్కాడు, దాన్ని ఒక ఇష్యూ చేశాడు, హిందూ మతాన్ని విమర్శించాడు, మళ్ళీ పైపెచ్చి అందులోకి దళితులను తీసుకొచ్చాడు ఆ ఇష్యూలోకి. ఇక్కడ సంప్రదాయము నిబంధన అనేది ఒక తిరుపతే కాదు, చాలా దేవాలయాల్లో కూడా ఉంటుంది. చాలా దేవాలయాల్లో అన్యమతస్తులకు ప్రవేశం లేదు. ముఖ్యంగా దక్షిణాదిన ఉన్న దేవాలయాల్లో వేరే మతానికి చెందిన వాళ్ళు ప్రవేశించనివ్వరు. అక్కడ ప్రవేశించాలంటే హిందువులకైనా ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. మీకు గుర్తుందో లేదో, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పూరి టెంపుల్ దర్శనానికి వెళ్ళారు. పూరి దేవాలయానికి, పూరి జగన్నాథ స్వామి దేవాలయానికి దర్శనానికి వెళ్ళారు ఆవిడ. వెళ్ళినప్పుడు ప్రధాన ఆలయంలో ప్రవేశానికి ఒప్పుకోలేదు అక్కడ పూజారులు, అధికారులు ఒప్పుకోలేదు. ఎందుకంటే మీరు హిందువు కాదు, మీరు పార్సీని పెళ్లి చేసుకున్నారు, మీది పార్సీ మతం, ఇక్కడ హిందువులకే ప్రవేశం ఉంటుంది, కుదరదన్నారు. లోకల్గా ఉండే లీడర్స్ వాళ్ళు వీళ్ళు ముఖ్యమంత్రులు ఉంటారు కదా, ఆవిడ ప్రధానమంత్రి అయితే మీరు అట్లా మాట్లాడతారు ఏంటంటే కుదరదంటే కుదరదన్నారు. ప్రధాని అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, అన్యమతస్తులకి పూరి దేవాలయంలో ప్రవేశం లేదు, కాదు కూడదని బలవంతంగా వచ్చారంటే మేము ఆత్మార్పణ చేసుకుంటామని అక్కడ పూజారులు స్పష్టంగా చెప్పేశారు. దాంతో ఇందిరాగాంధీ సైతం ప్రధానమంత్రిగా ఉండి కూడా గర్భాలయంలోకి వెళ్లకుండా బయట నుంచే దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. అంటే అక్కడ ఆ సంప్రదాయానికి ఆవిడ గౌరవం ఇచ్చారు ప్రధానమంత్రి హోదాలో ఉండి కూడా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ సంప్రదాయ, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి ఇద్దరూ కూడా ఆ సంప్రదాయాన్ని గౌరవించలేదు, ఆ సంప్రదాయాన్ని తుంగలో దొక్కారు. కేరళలో గురువాయూర్ టెంపుల్ కూడా అంతే, శ్రీకృష్ణాలయం అది కూడా గురువాయూర్లో. అక్కడ కూడా ఒకసారి Yesudas singer, ఆయన లోపలికి వెళ్ళాలంటే కుదరదని చెప్పేశారు. సో ఆయన బయట నుంచే ఆయన సంగీత కచేరీ చేసుకుని వెళ్ళిపోయారు. సో అక్కడ కూడా ఏంటంటే నాన్ హిందూస్కి ప్రవేశం లేదు. పైగా ఆ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు షర్ట్ తీసేయాలి, లుంగితోనే వెళ్ళాలి. స్త్రీలైతే సంప్రదాయ వస్త్రాలు ధరించి వెళ్ళాలి, చీరలు, చుడీదారులు అట్లా. అలాగే నేపాల్లో పశుపతినాథ్ ఆలయం ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్ టెంపుల్, అందరూ వెళ్తుంటారు. ఆ టెంపుల్లో కూడా వేరే మతానికి చెందిన వాళ్ళకి ప్రవేశం లేదు, రానివ్వరు. ఇక శృంగేరి, కంచి ఈ వీటిల్లో కూడా సాంప్రదాయ వస్త్రధారణతోనే వెళ్ళాలి, షర్ట్ తీసేయాల్సి ఉంటుంది. మనకి ఇటీవల మద్రాస్ హైకోర్టు ఒక తీర్పు కూడా చెప్పింది, ఇదే దేవాలయాల్లో అన్యమతస్తుల ప్రవేశం వీటి మీద ఒక తీర్పు చెప్పింది. దేవాలయాలంటే ఆధ్యాత్మిక స్థలాలు, వాటి మీద నమ్మకం ఉన్నవాళ్ళే వెళ్తారు, ఇదేం టూరిస్ట్ స్పాట్స్ కాదు. సో ఖచ్చితంగా నాన్ హిందూస్ ఎవరైనా ఉంటే డిక్లరేషన్ ఇవ్వాలని తీర్పు చెప్పారు. ఒకవేళ వాళ్ళు అలా ఇవ్వని పక్షంలో ధ్వజస్తంభం వరకు వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు అని చెప్పి ఒక తీర్పు వచ్చింది చెన్నై హైకోర్టు, మద్రాస్ హైకోర్టు. ఒక హిందూ దేవాలయాలనే కాదు, చాలా అంటే మిగతా ముస్లిమ్స్, సిక్కులు, క్రిస్టియన్సు వాళ్ళ వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు కఠినంగానే అమలు చేస్తూ ఉంటారు. ఇండియాలో చాలా చోట్ల మసీదుల్లోకి మహిళలను అనుమతించరు. కొన్ని మసీదుల్లో అనుమతించినా కూడా వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రార్థనా మందిరం ఉంటుందన్నమాట. సపరేట్ పురుషులకి స్త్రీలకి సపరేట్గా ఉంటాయి, సపరేట్ ఎంట్రన్స్ కూడా ఉంటుందన్నమాట. అట్లాగే పురుషులు టోపీలు పెట్టుకొని వెళ్ళాలి, మీరు చూస్తారో లేదో, చూస్తుంటారు చాలా చోట్ల. మహిళలు కూడా శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు వేసుకోవాలి. అంటే ఆ నిబంధనలను, ఆ సంప్రదాయాలను గౌరవించాలి, అనుసరించాలి. ముస్లింలకు పవిత్రమైన మక్కాలో అన్యమతస్తులకు ప్రవేశం లేదు. అట్లాగే సిక్కుల గురుద్వారాల్లోకి తలపై వస్త్రం వేసుకొని, కర్చీఫ్ వేసుకొని వెళ్ళాలి, ఏమి లేకపోతే కర్చీఫ్ అయినా వేసుకొని వెళ్ళాలి. ఈ నిబంధనలు ఉల్లంఘించడానికి కుదరదు. ఉల్లంఘిస్తే ఒప్పుకోవు, ఆ మతాలు ఒప్పుకోవు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి పాటించే క్రిస్టియానిటీలో కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. క్రిస్టియన్లకు పవిత్రమైన వాటికన్ సిటీలో షార్ట్స్, స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకోవటం నిషిద్ధం. ఆడాళ్ళైనా మగాళ్ళైనా ఎవరైనా కానీ భుజాలు మోకాళ్ళు కనిపించేట్టు దుస్తులు వేసుకోకూడదు. అక్కడ అందరూ కూడా ఆ నిబంధనను ఖచ్చితంగా అనుసరిస్తారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతిరెడ్డి అక్కడికి వెళ్ళి ఆ నిబంధనను ఉల్లంఘించగలరా? ఉల్లంఘిస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. కాకపోతే తిరుమల శ్రీవారి విషయంలో మాత్రం ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా పదే పదే ఉల్లంఘనలకు పాల్పడ్డారు. డిక్లరేషన్ ఇవ్వకుండా దర్శనాలు చేసుకున్నారు, డిక్లరేషన్ ఇవ్వకుండా కొండ మీదకి వెళ్ళారు. అట్లాగే సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాల్సి ఉంటే సింగిల్గా సమర్పించారు. జగన్మోహన్ రెడ్డి గారిని అయ్యా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళవయ్యా, నువ్వు హ్యాపీగా వెళ్ళు అని చెప్తే ఆయన చివరికి పర్యటన రద్దు చేసుకున్నాడు. పైగా రద్దు చేసుకోవటం కాకుండా దేశాన్ని, మతాన్ని తప్పుపడుతున్నాడు. ప్రతి మతానికి కొన్ని నియమాలు, నిబంధనలు ఉంటాయి. బయట సమాజంలో ఎట్లా ఉన్నా కానీ ఆ మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాల దగ్గర మాత్రం వాటిని ఖచ్చితంగా పాటించాలి.
ఈ మాత్రం తెలుసుకోలేని ఒక మూఢుడు 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేయటం రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం.
Like, share and subscribe to Rajaneethi channel.